యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన. నిలువబడిన ప్రతి ఒక్కరు మనం ఆయన సిలువ వైపు చూచుకుంటూ చెప్పుదాం, యేసు రక్తము.
రక్తము.
నీ కొరకు నా కొరకు ఆయన తన రక్తాన్ని, యావత్తు రక్తాన్ని చిందించిన దేవుని వైపు చూచుకుంటూ చెప్పుదాం, అమూల్యమైన రక్తము,
యేసు రక్తము. అమూల్యమైన
రక్తము, నిష్కళంకమైన
రక్తము.
అమూల్యమైన
రక్తము.
నిష్కళంకమైన
రక్తము.
మన ప్రధాన యాజకుడు మన కంటే ముందుగా వెళ్ళెను. మన ప్రధాన యాజకుడు మన కంటే ముందుగా వెళ్ళెను. యేసు రక్తము,
రక్తము. రక్తము.
యేసు రక్తము, రక్తము, అమూల్యమైన ఆయా అమూల్యమైన రక్తంతో మమ్మల్ని కడిగి
అమూల్యమైన
శుద్ధీకరించి యేసయ్యా,
రక్తము. నిష్క
మరొక బలారాధన స్వామి, నీ రొట్టెను, నీ శరీరాన్ని, నీ రక్తాన్ని తీసుకొనడానికి ఇచ్చిన యోగ్యతను బట్టి నీకు వందనాలు ప్రభువా.
యేసు
అయా నిలువబడిన మేమందరము స్వామి
రక్తము.
నీ పరిశుద్ధతతో ఈ కార్యము చేయులాగున మా నేత్రాలు, మా దేహాలన్నింటినీ శుద్ధీకరించమని కోరుచున్నాను యేసయ్యా.
యేసు.
నీకే వందనాలు ప్రభువా.